నమస్కారం అందరికీ. లోకంలో ఏదీ శాశ్వతం కాదు అనడానికి ఓ చిన్న కథ. ఒకరోజు గురువుగారు ప్రవచనం చెప్తూ ఉంటారు. అందులో ఒక అబ్బాయి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. మరుసటి రోజు కూడా ప్రవచనం చెప్తూ ఉంటే అట్లానే లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఆ గురువుగారు అతన్ని పిలిచి, నాయన, ఎందుకు ప్రవచనం పూర్తి కాకుండా రోజు వెళ్ళిపోతున్నావు అని అడిగారు. గురువుగారు, మా అమ్మ నాన్న అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళు అరగంట కూడా నన్ను చూడకుండా ఉండలేరు. అందుకోసమే నేను ప్రతిరోజు అరగంట అయిన తర్వాత వెళ్ళిపోతూ ఉంటాను. అప్పుడు గురువుగారు, నాయన, ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. అమ్మ, నాన్న, భార్య, అక్క, చెల్లి ఏదీ శాశ్వతం కాదు అని అంటారు. అప్పుడు ఆ కుర్రవాడు, లేదు గురువుగారు, మా వాళ్లకు నేనంటే చాలా ఇష్టం అని అంటారు. అయితే నాయన, నీకు నేను నిరూపిస్తాను అని మన శ్వాసను మనం ఎలా ఆధీనంలోకి తెచ్చుకోవాలి అనే దాని మీద సాధన బాగా నేర్పిస్తారు ఆ గురువుగారు ఆ కుర్రవాడికి. అప్పుడు ఆ కుర్రవాడు ఆ సాధనను బాగా నేర్చుకున్న తరువాత, నాయన, ఇప్పుడు నువ్వు మీ ఇంటికి వెళ్ళి నీ శ్వాసను అదుపు చేసుకొని నువ్వు పడుకో అని అంటారు. అప్పుడు ఆ కుర్రవాడు ఇంటికి వెళ్ళి తన శ్వాసను అదుపు చేసుకొని అట్లానే నిద్రపోతాడు. అప్పుడు వాళ్ళ అమ్మ, నాన్న, భార్య చూసి ఇతను చనిపోయాడు అనుకొని ఏడవసాగారు. అప్పుడు గురువుగారు వచ్చి, గురువుగారు, మా అబ్బాయిని కాపాడండి అని అంటారు. అప్పుడు ఆ గురువుగారు, మీ అబ్బాయిని నేను కాపాడుతాను, కానీ మీ అబ్బాయికి బదులుగా మీలో ఎవరైనా ఒకరు ప్రాణార్పణ చేయాలి అని అంటారు. అప్పుడు వాళ్ళల్లో వాళ్ళు బాగా ఏడవడం మొదలుపెట్టి గురువుగారు ఆ అబ్బాయి యొక్క తల్లిని అడిగారు, ఏమ్మా, నీవు ప్రాణార్పణ చేస్తావా మీ అబ్బాయి కోసం అని అడుగుతారు. అప్పుడు ఆ తల్లి, లేదు స్వామి, నాకు నా భర్త అంటే చాలా ఇష్టం. నేను ఆయనను వదిలి ఎక్కడికి వెళ్ళలేను. ఆయన సేవలోనే నా జీవితాన్ని అర్పిస్తాను అని అంటుంది. ఆ తరువాత గురువుగారు తన ఆ అబ్బాయి తండ్రి అయినటువంటి తండ్రిని పిలిచి, నీవైనా నీ కొడుకు కోసం ప్రాణాలు ఇస్తావా అని అడుగుతారు. లేదు గురువుగారు, నాకు మా ఆవిడ అంటే చాలా ఇష్టం. మా ఆవిడ నాకు అన్ని సపర్యలు చేస్తుంది, అన్ని రకాలుగా వండి పెడుతుంది. ఆమెను వదిలి నేను రాలేను అని అంటాడు. అతని యొక్క భార్యను పిలిచి, ఏమ్మా, నీ భర్త కోసం నీవు ప్రాణాలు ఇస్తావా అంటే, లేదు గురువుగారు, మా అమ్మ నాన్న హార్ట్ పేషెంట్లు, నేను లేకపోతే వాళ్ళు చనిపోతారు, నా వల్ల రెండు ప్రాణాలు పోతాయి అంటుంది. అప్పుడు గురువుగారు, చూసావురా నీ వాళ్ళు ఎలా ఉన్నారో, ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. అమ్మ, నాన్న, అక్క, చెల్లి ఇలాంటి బంధాలు ఏవీ శాశ్వతం కాదు. అందుకే బంధాల వెంటబడి దేవుణ్ణి మర్చిపోకు, నీతి నిజాయితీగా బతుకు అని ఆ గురువుగారు ఆ కుర్రవాడికి సందేశం ఇస్తారు.